Lavanya Tripathi అందాల రాక్షసి మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చి తన అందం, అభినయంతో మొదటి సినిమాతోనే ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకొని బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటించి మెప్పించారు. మిస్టర్ మూవీలో తనకి జోడీగా నటించిన వరుణ్ తేజ్తో ప్రేమలో పడిన లావణ్య దాదాపుగా 7 ఏళ్ల తర్వాత పెద్దల అంగీకారంతో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. పెళ్లి తర్వాత వెంటనే సినిమాలు చేయలేదు. ఒక వెబ్ సిరీస్ చేసిన లావణ్య రీసెంట్ గానే ఒక తమిళ్ అలాగే తెలుగులో సతీ లీలావతి అనే సినిమాల్ని చేస్తున్నారు. అయితే లావణ్య వరుణ్ త్వరలో పేరెంట్స్ అవ్వబోతున్నారనే న్యూస్ బయటకు వచ్చింది. ఇది కన్ఫర్మ్ న్యూసే కానీ వరుణ్ ఫ్యామిలీ నుండి మాత్రం అఫీషియల్ గా బయటికి చెప్పలేదు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే లావణ్య గత నెల రోజులుగా సైలెంట్ గా ఉన్నారు. రీసెంట్ గా ఈ ప్రెగ్నెన్సీ న్యూస్ బయటకు వచ్చాక ఆమె చేసిన 2 ట్వీట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ మధ్యనే ఇండియాలో జరిగిన ఒక సంఘటనకి సంబంధించి వీడియోని షేర్ చేస్తూ ఈ బ్రేవ్ హార్ట్స్ కి నా హార్ట్ ఫెల్ట్ సెల్యూట్ అని ఒక ట్వీట్ చేయగా, సైనికులు వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టి దేశాన్ని కాపాడుతుంటే కొంతమంది ఎవరైతే హాని చేశారో వారికి సపోర్ట్ చేయడం బాధగా ఉంది. ముందు మన కంట్రీని మనం క్లీన్ చేసుకునే టైం వచ్చేసింది అంటూ పోస్ట్ చేశారు లావణ్య. ఈ ఇష్యూ మీద ఒక్క సెలబ్రిటీ అయినా మాట్లాడారు, hats off to you madam అంటూ కామెంట్స్ పెడుతున్నారు.